నా వాయిస్ వినపడుతుందా? హలో, ఇదేంటి ఫోన్ ఇట్లా అంతా కాలే. హాయ్ మా స్వీటీ తల్లి, హాయ్ శ్వేతమ్మ, హాయ్ హాయ్. టిఫిన్ చేశారా? ఏం తిన్నారు? వాయిస్ ఓకే ఓకే అమ్మా, నాకు ఇప్పుడు పడుతున్నది. హాయ్ ధరణి తల్లి, గుడ్ మార్నింగ్ అమ్మా. శ్వేత స్వీటీ, శ్వేతమ్మ చాలా రోజులైంది మాట్లాడి, బాగున్నారా? వాయిస్ ఓకే వినిపిస్తుంది. శ్వేతమ్మ బాగున్నారమ్మా? ఎట్టున్నారు ఏంటి? బాబాయ్ గారు హాయ్ హాయ్. చిన్ని తల్లి గుడ్ మార్నింగ్. నేను బాగున్నాను, సంతోషం తల్లి. ధరణి తల్లి పార్టీ సబ్స్క్రైబ్ డన్ మా. తిన్నారా చిన్ని తల్లి? నేను తినేసినమ్మా. సోదరు రిటర్న్ ప్లీజ్ అంటుంది. నేను బాగున్నాను, సంతోషం శ్వేతమ్మ. నేను మ్యూట్లో పెట్టి కామెంట్ పెడుతున్నా బాబాయ్, ఓకేనమ్మా. హాయ్ బాబాయ్, హాయ్ చిన్న తల్లి. నీ లైవ్ పెట్టినావా? నేను చూడలేదమ్మా. నేను తినేసి అనుకోకుండా స్టార్ట్ చేసిన, నోటిఫికేషన్ వచ్చింది. హాయ్ అన్నయ్య, హాయ్ అమ్మా నిర్మచల్లమ్మ, హాయ్. నేను తిన్నమ్మా. ఇదేంటి ఫోన్ గిట్లయింది?
ఏంటన్నయ్య లైవ్కి రావడం మానేసి, అబ్బా! ఇక మానేసినావు అంటే నీకేం చెప్పలేనమ్మా, దానికి జవాబు లేదు నా దగ్గర. నువ్వు లైవ్ ఏ టైంలో వేస్తున్నావు, నేను ఎప్పుడు ఎత్తున్నా నాకు తెలియదు. నేనైతే 11 నుంచి 12 దాకా ఎత్తా. ఇక మిగతా టైంలో పొద్దంతా, పొద్దు నుంచి ఒక నాలుగు ఐదు లైవ్లు వెళ్ళొచ్చిన. ఇంకా నీ లైవ్ ఇప్పుడు ఏమైందని నేను చూడలేదమ్మా, నేను చూడలే. ఈరోజు మార్నింగు నేను పెట్టలేదు, ఒంట్లో బాగాలేదు. ఇక నువ్వే అంటున్నావు, ఇక ఆ మాట నువ్వే, నేనేం చెప్పలేను దానికి. ఇక నువ్వు పెట్టలే అంటావు, రాలేదంటావు, నేనేం చెప్పాలా? ఏమైనా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇస్తే లాంగ్ వీడియోస్ కామెంట్ పెట్టండి అంటుంది నిర్మల చెల్లె. నేను పని మీద వెళ్ళాను బాబాయ్, ఊళ్ళో లేను, అందువల్లే మీ లైక్ జస్ట్ లైక్ ఇచ్చి. ఏం పర్లేదమ్మా, ఏం పర్లేదు. Krishna Krishna sister gift and return please అంటూ సోల్జర్ తల్లి. హాయ్ బాబాయ్. హాయ్ మనీష తల్లి, గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ తల్లి. ఈరోజు 8కి పెడుతున్నా. రోజు 8కి పెడుతున్నా అంటే పొద్దున సాయంత్రమ్మా? పొద్దున సాయంత్రం అది చెప్పు. మనీష తల్లి 7 8, thank you అమ్మా. Hello Maruti bro, hi universe గారు, గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడు లైవ్ పెట్టాను బాబాయ్, అదే కట్ అయిపోయింది. అవునా, నేను చూడలేదమ్మా. టిఫిన్ చేశారా బాబాయ్? చేసినమ్మా మనీష తల్లి, ఉప్మా తినేసిన, ఉప్మా లైవ్ చేస్తున్నా. ఈరోజు కాదన్నయ్యా, మిగతా రోజులు అంటు అట్లా కాదమ్మా. నేను నువ్వు ఏ టైం లైవ్ చేస్తున్నావు? నేను పొద్దున అయితే ఏదో ఒక లైవ్లో ఉంటా. నేను నిర్మల చెల్లమ్మ, నేనైతే పొద్దున లేచి నుంచి పడితే నేను కాలం నుంచి లైవ్లోనే ఉంటా తప్ప ఇంకా ఏం పని లేదు నాకు ఇక. అందులో హాయ్ మనీషా సిస్టర్ అంటూ శ్వేతమ్మ, హాయ్ అంటుంది ఎస్ఎంకే చెల్లమ్మ. చాలా మెసేజ్, సారీ కిందకి వచ్చేస్తుంది. మారుతి బ్రో మీరు ఏం చేస్తారు? నేను గల్ఫ్లో ఉంటా. హలో శ్వేత సిస్టర్ అంటుంది మనీష తల్లి. సోల్జర్ హాయ్ ఏంజల్ అంటుంది చిన్న తల్లి. కానీ నేను ఊళ్ళో లేకపోయిన వీడియోస్కి టైం సెట్ చేసి పెట్టినాను, అలాగే వీడియోస్ టైం వస్తా అండి. ఓకేనమ్మా. నాది ఫోన్ ఏంటో అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి అంటుంది నిర్మల చెల్లమ్మ. కవిత ప్రసాద్ మళ్ళొక లైక్, thank you అమ్మా. మనీష తల్లి బావని ఫోన్ నంబర్ పెట్టు, నంబర్ షిప్ డబ్బులు నీకు వేస్తా.
మనిషి అర్థం కాలే మెసేజ్. గుడ్ మార్నింగ్ బాబాయ్, గుడ్ మార్నింగ్ తల్లి. చింత లాగ్ షార్ట్స్ 11th like తాయండి, హాయ్ అండి. హాయ్ భవ్య అంటుంది. అన్ని మెసేజ్ తిరుగుతున్నా ఫోన్ అసలు ఏమైంది నాకు అర్థం కాలే. ఏంటో ఇలా మెసేజ్ కనబడట్లేదు, నాకు అర్థమవుతలేదు. కొద్దిగా ఒక్క నిమిషం. భవ్య ఉన్నావా అంటుంది మనిషి తల్లి. మెసేజ్ పోయినాయి, సారీ అమ్మా, మెసేజ్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. కొద్దిగా ఫోన్లో ఇది బాబాయ్ కాల్లో చెప్తా. ఓకే అమ్మా, ఓకే ఓకే. హాయ్ భవ్య. గల్ఫ్లో ఎందుకు అర్థం కాలే, ఎందుకున్నావా? ఎండలు ఉన్నాయా? ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి, ఎండ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ వరకు ఎండలే ఇక. భవ్య నీకు చెప్తున్నా, భవ్య నీకే చెప్తున్నాను. భవ్య తల్లి చూడమ్మా, నీకే చెప్తుంది. గుడ్ మార్నింగ్ బాబాయ్ కాదు, హాయ్ అంటుంది. ఇగో మెసేజ్ పోయినాయి, సారీ. హాయ్ అండి, హాయ్ రూప చెల్లెమ్మ, హాయ్ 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 టైలర్ అక్క అంటుంది సోల్జర్ డాటర్. వర్ష తల్లి హాయ్ బాబాయ్, హాయ్ వర్ష తల్లి, గుడ్ మార్నింగ్. పైన మెసేజ్ స్కిప్ అయిపోయినాయి, నాకు ఏంటో ఫోను ఇవాళ ఇటు అవుతున్నది. అసలు టచ్ పని చేస్తుంది నా ఫోన్ది.
ఫోన్కి ఏదో అయింది, మెసేజ్ మొత్తం పోయినాయి. ఓకే సిస్టర్, కామెంట్ పెట్టండి అంటుంది రూపతల్లి. Can you play project సేకై ప్లీజా? అర్థం కాలే ఎపిక్ గారు, అర్థం కాలే. సోల్జర్ గారు గుడ్ మార్నింగ్ అంటుంది వర్ష తల్లి. హాయ్ బాయ్, హాయ్ ఉషమ్మ, హాయ్ హాయ్ అమ్మా, welcome తల్లి. హలో హాయ్ హాయ్ బిఎల్ గారు, యూనివర్స్ గారు, గల్ఫ్లో ఎండలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు స్టార్ట్ అయిపోయిన ఎండలు, ఇంకా ఎన్ని డిగ్రీలు ఉన్నాయో చూడలేదు. ఇక స్టార్ట్ అయ్యే ఎండలు పెరుగుతుంటాయి ఆడికింత. వర్ష తల్లి లైక్ అంటుంది వర్ష తల్లి. ఉషాకిరణ్ తల్లి హాయ్ చెప్తున్నది. తిన్నారా అబ్బాయి? నేను ఉప్మా తిన్నామ్మా, ఉప్మా తిన్నా. ఇంకెప్పుడు వంట చేయాలా, వంట చేయాలి. గల్ఫ్ ఏం వర్క్ ఏంటి? గల్ఫ్ మీ వర్క్ ఏంటి? నేను డ్రైవర్. ఉషిగమేష్ బాబా వీడియోకి లైక్ చేశారా? చేశామ్మా, ఫస్ట్ లైక్ నాదే. తిన్నారు బాబాయ్? ఉప్మా తిన్నమ్మా. వర్ష తల్లి మీరేం తిన్నారు? హాయ్ వర్ష గారు, గిఫ్ట్ అండ్ రిటర్న్ ప్లీజ్ అంటుంది సోల్జర్ తల్లి. బాబా వీడియో లైక్ ఆడలేవు అదేంది? సోల్జర్ హాయ్ యూనివర్స్ గారు, గిఫ్ట్ డన్ ప్లీజ్ అంటుంది. గిఫ్ట్ డన్ రిటర్న్ ప్లీజ్ అంటుంది. కవితమ్మ హాయ్ ఉష అంటుంది. ఉషమ్మ హాయ్ కవిత అంటుంది. Take it back you gift, take it back your gift అంటూ సోల్జర్. రిటర్న్ తీసుకోమ్మా అద్దంటుండు. ఇంకా ఆడ అవ్వలేదా అందుకే? అవునా, అదేంటి? సృజన తల్లి హాయ్, గుడ్ మార్నింగ్ బాబాయ్. సృజన ఆయమ్మా.
సుజాత తల్లి, నీ ఛానల్ ఉందా? ఒకసారి చెప్పవా? టిఫిన్ అయిందా బాబాయ్? అయిపోయిందమ్మా, ఉప్మా తినేసిన. అంతా ఓకే ఒక్కసారి. అంతే ఒక్కోసారి. సరే అమ్మా. హాయ్ కవిత గారు, గిఫ్ట్ రిటర్న్ ప్లీజ్ అంటే సుజాత తల్లి. హాయ్ అంటాడు శ్రీని తమ్ముడు. హాయ్. Like done. Hi Srini గారు అంటుంది ఉషమ్మ. గుడ్ మార్నింగ్ ఆల్ అంటుండు శ్రీని తమ్ముడు. ఈ లైవ్ ఎటో పోయింది, నాకు అర్థమైతలేదు. అసలు ఫోన్ టచ్ పని చేస్తలేదు, వాటికి అయితలేదు రామ్మ కథ. విఐపి ఎవరు? హాయ్ అఖిలమ్మ, గుడ్ మార్నింగ్. హాయ్ అర్చన గారు అంటే సుజిత తల్లి. అర్చన ఎవరు? Hi Durgamma, good morning. Hi బాబాయ్ అఖిలమ్మ hi. 21 like, thank you అమ్మ. హాయ్ సంజయ్ గారు, గిఫ్ట్. హాయ్ అర్చనమ్మ, good morning, how are you? బాగున్నమ్మా, మీరు ఎట్టున్నారు అర్చనమ్మ? హాయ్, గుడ్ మార్నింగ్ బాబాయ్, రైట్ అండ్ బాబాయ్, thank you అమ్మా.
హాయ్ అర్చన గారు. విఐపి ఎవరు అర్థం కాలే. నా బటన్ దొబ్బేసి మీరు ఫ్రేమ్ ఏం చేయించడం అమ్మో. హాయ్ లైవ్ ఉన్న వాళ్ళకి అంటుంది. లైవ్ ఉన్న హాయ్ చెప్తుంది. దుర్గమ్మ ధరణి సిస్టర్ హాయ్ అంటుంది. సుధీర్ హాయ్ శ్రీమన్న అంటుంది. అఖిలమ్మ తిన్నావా? తిన్నమ్మా. 21 లైక్, మీరు తిన్నారా? సుధీర్ డాక్టర్ 20 లైక్ సబ్స్క్రైబ్ అబ్బాయి. 20 సబ్స్ తగ్గినాయా? అదేంటి? వామ్మో, ప్లే బటన్ గోల్ ఆపలేదా ఇంకా దుర్గమ్మ అంటుంది. సోల్జర్ హాయ్ అండి అంటాడు శ్రీ తమ్ముడు. అది రొటేషన్ అవుతలేదు ఫోన్, నాకు అర్థమవుతలే. విఐపి అంటే వెంకట దుర్గ గారు అంటుంది. ఆహా. గణేష్ హాయ్, గుడ్ మార్నింగ్ అన్న హాయ్. సంధ్యరాణి కోసగారి హాయ్ అమ్మా. సంధ్య గుడ్ మార్నింగ్ అమ్మా. Hi hi. Okay bye బాబాయ్, బాయ్, thank you రా. సోల్జర్ తల్లి, ధరణి తల్లి బాయ్, thank you. Phone rotation అయితే లేదు, ఏంటో ఈ బాధ. సంధ్యరాణి, సంధ్యమ్మ గుడ్ మార్నింగ్. తిన్నావా బాయ్? నీ ఉప్మా తిన్నామ్మా. సంధ్యారాణి గారు రిటర్న్ ప్లీజ్ అంటున్నాడు గణేష్ తమ్ముడు. మీకు సబ్స్క్రైబర్స్, లైక్స్ ఆర్గానిక్గా రావాలి, తీసుకుంటే ఛానల్ గ్రోత్ అవ్వదు యూనివర్స్ గారు చెప్తున్నారు. తిన్నావా బాయ్? అఖిలమ్మ నేను తినేసినారా? నువ్వు తిన్నావా? సంధ్య గారు రిటర్న్ ప్లీజ్ అంటు గణేష్ తమ్ముడు.
ఒక్కసారి లైవ్ ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఫోన్ రొటేషన్ అయితే లేదు, లింక్ షేర్ అయితే లేదు. ఓకేనా? ఒకసారి ఎండ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా. అద్దులే, 10 నిమిషం నుంచి బంద్ చేస్తాలే. ఇంకో 5 మినిట్స్ అంతే లైవ్. పోనీలే. అఖిల గారు రిటర్న్ ప్లీజ్ అంటుంది, అంటుండు గణేష్. గణేష్, నా కామెంట్ నీకు సబ్స్క్రైబ్ చేసిన నేను ఓల్డే, నేను చెక్ చేసిన. ఒకసారి సరస్వతి ఛానల్ చూడండి, ఏం కంటెంట్ వల్ల ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అని. ఏం కంటెంట్ అంటే వాళ్ళు పెట్టుకునే కంటెంట్ వాళ్ళకు ఉంటుంది. అన్ని కంటెంట్ ఒకరు సాధ్యం కాదు కదా. ఏం కంటెంట్ అంటే ఆ కంటెంట్ వాళ్ళకి నచ్చే కంటెంట్ ఇవ్వాలి కానీ ఎవరిదో కంటెంట్ బాగుంది అదే కంటెంట్ చేస్తే ఇంకేముంటుంది? సరస్వతి గారు ఎవరు తెలియదు. యూనివర్స్ గారు రిటర్న్ ప్లీజ్ అంటుండు గణేష్. అమ్మ ఉషమ్మ, లింక్ షేర్ అయితే లేదు. ఇది వర్టికల్ ఉన్న వర్టికల్ అయితే లేదు, హారిజంటల్గా ఉన్నది. లాగ్ అయిపోయింది, లింక్ షేర్ అయితే లేదు. ఉషమ్మ, అయిపోయింది లైవ్ ఎలా. హారిజంటల్ వర్టికల్ అయితే లేదు, ఎందుకైతే లేదు అర్థం కాలే. ఫోన్ తిప్పినా కూడా. పోనీలే. నిషాల్ పాటిల్ హాయ్ అన్న, good morning. 25 like, thank you అన్న. కొత్త వీడియో చేసిన అన్న చూడండి అన్న అంటుంది కానీ okay okay. Nishal Patil good morning, బాగున్నావా? గల్ఫ్లో వీడియోస్ తీసి పెట్టండి. నేను గల్ఫ్లో పెడుతున్నా, నేను వీడియో అని గల్ఫ్ వీడియోలే, అన్ని కొత్త వీడియోలే ఉంటాయి. నేను వీడియో అన్ని కొత్త వీడియోలే, నేను చేసేదే కొత్త వీడియోలు. ఇంకో 2 మినిట్స్ లైవ్ ఆపేస్తా. ఏంటో నాకు నచ్చలేదు లైవ్, వర్టికల్ అయితే లేదు, హారిజంటల్ ఉన్నది. ఈ లింక్ షేర్ అయితే లేదు, ఎవరు జాయిన్ కాలేరు. లైవ్ ఎందుకు అయిందో ఇట్లా అర్థమవుతలే.
ఇంక అందరు బాయ్ చెప్పండి. Thank you అందరికీ, ధన్యవాదాలు. అమ్మ ఉషమ్మ, ఇది వర్టికల్ అయితే లేదమ్మా, హారిజంటల్ ఉన్నది, లింక్ షేర్ అయితే లేదు. గల్ఫ్ వీడియో తీసి పెట్టండి తప్పకుండా. యూనివర్స్ గారు, ఒకసారి మీ ఛానల్ కామెంట్ చేయండి, ఓకేనా? మీ ఛానల్ యూనివర్స్ గారు కామెంట్ చేయండి. గణేష్ అయితే నాకు ఓన్లీ యూనివర్స్ గారు మీ ఛానల్ కనెక్ట్ అయినా లేదని నేను చెక్ చేసుకుంటా, ఒకసారి నాకు కామెంట్ చేయరు. నిశాల్ పాటిల్ నువ్వు కూడా కామెంట్ చేయవా? శ్రీరన్న రిటర్న్ ప్లీజ్ అంటుండు గణేష్ బేట. ఇంకా లైవ్ ఆపేస్తున్నా, అందరికి thank you. Like ఇంకా ఇస్తున్నారు, ఎవరు లైక్ ఇంకా ఇస్తున్నారు, తగ్గిపోయింది ఒకటి. ఓకే, ఇంక అందరికి బాయ్, thank you అందరికీ. అందరికి బాయ్ చెప్పారు, బాయ్ చెప్పారు, ఉన్న వాళ్ళని బాయ్ చెప్పేసారు. Thank you అమ్మ ఉషమ్మ, బాయ్ అమ్మ. యువన్ సార్ బాయ్, గణేష్ గారు బాయ్ బాయ్. ఇంకెవరెవరు నిషాల్ పాటిల్ బాయ్. ఇంకొన్న వాళ్ళంతా బాయ్ చెప్పేసారు. Thank you అందరికీ.